ప్రతి ఒక్కరూ అవయవ దానంపై అవగాహన కలిగి ఉండాలని, అవయవ దానం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి జీవితంలో వెలుగులు నింపే అవకాశం ఉంటుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా తెలిపారు.
ప్రతి ఒక్కరూ అవయవదానంపై అవగాహన కలిగి ఉండాలని, అవయవదానం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి జీవితంలో వెలుగులు నింపే అవకాశం ఉంటుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పేర్కొన్నారు. సోమవారం నంద్యాల కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గత జూన్ మాసంలో మొట్టమొదట అవయవ దానం చేసిన మహిళ బొప్ప సుజాత గారి కుటుంబ సభ్యులకు యాభై వేల నగదు పారితోషికం, ప్రశంసా పత్రాలను కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నంద్యాల మండలం గుంతనాల గ్రామ నివాసి బొప్ప సుజాత గోస్పాడ్ మండలం తేళ్లపురి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తుండేవారని, గత జూన్ నెల ఒకటో తారీఖున ఆమె రోడ్డు ప్రమాదానికి గురవగా తనను బ్రతికించడం కోసం డాక్టర్లు తీవ్రంగా కృషి చేశారని, అయినా ఆమె బ్రెయిన్ డెత్ కావడంతో వారి సోదరి డాక్టర్ విజయ, సోదరుడు సునీల్ కుటుంబ సభ్యులను అవయవ దానం కోసం ఒప్పించి రెడ్ క్రాస్ను సంప్రదించారు. ఈ మేరకు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో జూన్ ఐదో తేదీన అవయవ దానం చేయించి ఏడు మంది జీవితాల్లో వెలుగు నింపేందుకు కృషి చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కుటుంబానికి నగదు పారితోషికంగా యాభై వేల రూపాయలు కలెక్టర్ అందజేయడంతో పాటుగా డాక్టర్ విజయ, ఆమె సోదరునికి ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా అవయవదానం చేసిన బొప్ప సుజాత సోదరి డాక్టర్ విజయ మాట్లాడుతూ అవయవదానంపై చాలా మందికి అపోహలు ఉన్నాయని, మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినప్పుడు వారి అవయవాలు దానం చేయడం వల్ల తమ మనుషులు బ్రతికి ఉన్నారన్న సంతృప్తి కలుగుతుందన్నారు. తన సోదరి అవయవాలు దానం చేయాలని నిర్ణయించుకున్నా ఏ విధంగా ముందుకు వెళ్లాలో తోచలేదని, ఆ సమయంలో రెడ్ క్రాస్ను సంప్రదించామని చెప్పారు. ఆ సందర్భంలో ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖలు తమకు సహకరించాయని, ఇందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో J C C Vishnucharan, D R O Ramunayak, Red Cross మాజీ చైర్మన్ దస్తగిరి పర్ల, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూడా రాసి వచ్చింది తను. తను కొంచెం టూ మార్క్స్తో పోవడంతో చాలా మన ఊరికి ప్రోటోకాల్తో వస్తాను అనేది చాలా మాతో మాట్లాడుతూ ఉండేది. ఈ మిడిల్లోనే తను యాక్సిడెంట్లో డెత్ అయిపోయింది. సో నేను మా తమ్ముడు అనుకున్నాము ఆర్గాన్ డొనేట్ చేద్దాము, తను ఎప్పుడూ ఎవరికో ఒకరికి సహాయపడాలి అనే ఉద్దేశంతో ఉన్నింది అని. మేము అక్కడ చాలా ప్యానిక్ కండిషన్లో ఉన్నప్పుడు ఎలా డొనేట్ చేయ డొనేట్ చేయాలన్నది మాత్రమే అంత సపోర్ట్ లేదండి. ఎందుకంటే మాది పల్లెటూరు అనమాట, గుంతనాల గ్రామము. మేము ఆర్గాన్ డొనేట్ చేస్తాము అంటే నేను ఒక డాక్టర్గా వర్క్ చేస్తున్నానండి, ఏమన్నా ఆర్గాన్స్ సేల్ చేస్తున్నారేమో, అమ్ముకుంటున్నారేమో, వాళ్ళ అక్క డాక్టర్ కదా అని నా మీద చాలా ప్రెషర్ వచ్చేసేసింది. మా తమ్ముడు ఏదైతే అదైందక్క, ఏదో ఒక రూపంలో మనమైతే వెళ్ళాలి అని. నేను ఒక రెడ్ క్రాస్ మెంబర్గా కూడా ఉన్నానండి. ఎమ్మడే దస్తగిరి సార్తో రెడ్ క్రాస్ మెంబర్స్తో మాట్లాడంగానే లేదండి ఇట్లా వెళ్దాము ఇట్లా వెళ్దాము అని చెప్పడంతో ఎమ్మడే sir main Dastagiri sir red క్రాస్లో మాకుండి ఇనిషియేట్గా తీసుకోవడము, తర్వాత మొత్తం టీం ప్రోటోకాల్ కానీ ఇవన్నీ కూడా మొత్తం ఆల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటేనే మా చెల్లిని మేము చేయగలిగామండి. ఎందుకంటే నేను ఒకటే చెప్తాను, మనం చెయ్యాలి అనుకుంటే కాదు, దానికి మనకి ఎవరో ఒకరు ఆ టైంలో తోడు ఉండాలి. అంటే ఏదో ఒక సంస్థ ద్వారా మనం వెళ్తే మనమున్న ప్యానిక్ సిచ్యువేషన్ మనకి ఎటువంటిది కూడా ఐడియా ఉండదు. సో మేము రెడ్ క్రాస్ వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళి ఆర్గాన్స్ డొనేట్ చేసాము. డొరికే డొనేట్ చేసేసాక మా సిస్టర్ని ఒక ప్రోటోకాల్తో తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు మాకు అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్, ఎంపీడీఓ గారి ఆల్ డిపార్ట్మెంట్స్ మాకు చాలా హెల్ప్ చేసి మా చెల్లిని చాలా గర్వ గర్వకారణంగా తీసుకెళ్ళాం మా ఊరికి. అలా తీసుకో వెళ్ళడం వల్ల ఏం జరిగిందంటే మేము ఆర్గాన్స్ అమ్ముకోలేదు అని మాత్రం మా ఊర్లో అందరికీ తెలిసిందండి. ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి కూడా వీళ్ళు వాళ్ళ సిస్టర్ డాక్టర్ కాబట్టి అన్ని ఆర్గాన్స్ అమ్ముకొని తీసుకొచ్చేసేసింది అన్నారు. కాకపోతే మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్ మాకు మా ఊరి వరకు రావడంతో వాళ్ళకు ఒక జ్ఞానము తెలిసిందండి. ఓహో, వీళ్ళు అమ్ముకోలేదు, ఇలా ఆర్గాన్ డొనేట్ చేస్తే మనకి ఇంత రెస్పాన్స్ ఉంటుంది, ఇంత రెస్పెక్ట్గా చూస్తారు అనేది అందరికీ తెలిసిందండి మా ఊర్లో.